Welcome to our channel. మీరు హెర్బాలైఫ్ న్యూట్రిషన్ ప్రోగ్రాంలో ఉన్న వాళ్ళకి సో ఇది చాలా ఇంపార్టెంట్ గైడెన్స్ అనమాట. సో Disclaimer ఏంటంటే ఇది ఓన్లీ న్యూట్రిషన్ ఫుడ్, ఇది మెడిసిన్స్ కాదు. ఎట్లాంటి వ్యాధికి కానీ ఎట్లాంటి దానికి నయం చేయడానికి ప్రోడక్ట్ యూజ్ చేయబడవు. కాబట్టి ఇది హెల్త్ పరంగా, వెల్నెస్, న్యూట్రిషన్ పరంగా పోషకాహారం మాత్రం ఒక కోచ్ సపోర్ట్తో తీసుకోండి. ఓకే, thank you. Topic వెళ్ళిపోదాం. మీరు వెయిట్ లాస్ కానీ, వెయిట్ గెయిన్ కానీ, వెయిట్ మేనేజ్మెంట్ కానీ, ఇంకా వేరే హెల్త్ ఛాలెంజెస్ గురించి ఏమైనా ఈ న్యూట్రిషన్ పరంగా సపోర్ట్ తీసుకోవాలి అనుకుంటే ఈ మీకు ఇన్ కమ్యూనిటీ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. కమ్యూనిటీతో ఉంటే మీరు ఏదైనా రిజల్ట్ సాధించగలుగుతారు. ఎగ్జాంపుల్ ఏదైనా, ఈ ఓన్లీ ఈ ప్రోగ్రామే కాదు, మన కమ్యూనిటీయే మనకి చాలా ఇంపార్టెంట్ ఎదగడానికి, సర్వ్ అవ్వడానికి, అదే మన మాట తీరు మాట్లాడడానికి, మనం ఏది చేసి చెప్పినా కూడా ఇంప్లిమెంట్ చేయడానికి, సో what ever ఇంకేదైనా. సో అందుకే కమ్యూనిటీ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒక హెల్దీ కమ్యూనిటీలో మీరు జాయిన్ అయ్యారనుకో, ఫిజికల్ ఆర్ వర్చువల్, మీరు ఇంట్లో నుంచి కూడా జూమ్ ద్వారా కానీ, వాట్సాప్, టెలిగ్రామ్, ఇంకేదైనా సైట్ సైట్ ద్వారా కానీ మీరు డైలీ కమ్యూనికేట్ అవుతున్నారు అంటే అది మీరు ఆరోగ్యం పరంగా హెల్దీ వేలో వెళ్తున్నట్టు. సో మీరు ఏదో నాకు తెలుసులే, నేను వాడుకుంటానులే, నాకు అన్ని యూట్యూబ్లో చూశానులే, ఇన్స్టాగ్రామ్లో చూశానులే, ఇది కలుపుకోవడమే కదా, నేను తాగేస్తాను కదా, నాకు అన్నీ తెలుసు అనేది మీరు వెళ్ళారనుకో, టెంపరీగా ఏదన్నా మీకు చిన్నగా చేంజెస్ కనిపించచ్చు, కానీ పర్మనెంట్ మీకు సొల్యూషన్ అయితే రిజల్ట్ అయితే ఉండదు. హోప్ నేను ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఉన్నాను కాబట్టి నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. సో నాకు అనుభవం ఉంది, ఎందుకంటే ఇట్లా లాట్స్ థౌజండ్ ఆఫ్ మెంబర్స్ చాలామందికి నేను చూశాను, సర్వీస్ ఇచ్చాను కాబట్టి. సో అది చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే మనం ఏదైనా సప్లిమెంట్ తీసుకున్నా, షేక్ తీసుకున్నా, whatever only nutrition dino shake తీసుకున్నా కూడా, అలా ప్లస్ తీసుకున్నా కావచ్చు, స్కిన్ హెల్త్ కావచ్చు, హార్ట్ హెల్త్ కావచ్చు, ఇంకా హ్యూమన్ హెల్త్ కావచ్చు, ఏ ప్రోగ్రాంలో ఉన్నా కూడా మీ twenty one weight loss challenge కావచ్చు, లేదంటే మీకు బాడీ ట్రాన్స్ఫర్మేషన్ ఛాలెంజ్ కావచ్చు, Bigg Boss weight loss challenges కావచ్చు, ఇంకా వేరే ఏదైనా ఛాలెంజెస్లో ఉన్నా కూడా కమ్యూనిటీతో కలిసి ఉంటేనే, కమ్యూనిటీతో మీ టచ్లో ఉంటేనే మీకు రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే ఆ కమ్యూనిటీలో అంటే మన హెల్త్ పరంగా కొన్ని ఎమోషనల్ స్టోరీస్ ఉంటాయి, రియల్గా వాళ్ళు సఫర్ అయిన ఏదైతే ఛాలెంజెస్, హెల్త్ ఛాలెంజెస్ ఉన్నాయో వాళ్ళ అనుభవంతో చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ గుడ్ కమ్యూనిటీ, ఆ కమ్యూనిటీయే మీకు ముందు దారి తీసుకుపోతుంది. కాబట్టి ఆ కమ్యూనిటీ నడిపించడానికి ఒక కోచ్ ఉంటారు. ఆ కోచ్ సపోర్ట్ తీసుకుంటే మీకు ఇంకా వండర్ఫుల్గా రిజల్ట్ ఉంది. కాబట్టి మీరు హెర్బాలైఫ్ న్యూట్రిషన్ ప్రోగ్రాంలో ఉన్న వాళ్ళకి కమ్యూనిటీతో ఉంటేనే మీకు వండర్ఫుల్ రిజల్ట్ వస్తుంది. మీ కమ్యూనిటీని ఎప్పుడు వదిలేసి వెళ్ళిపోతారో మీ రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేయొద్దు. Okay, thank you.